హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో నా వాయిస్ వినగానే నార్మల్గా స్టిచ్చింగే మీకు వినిపిస్తుంది, బ్లౌజులని, డిజైన్లని, హ్యాండ్స్ అని ఇవన్నీ. బట్ ఇదేంటంటే అండి, యాక్చువల్గా మా గార్డెన్లోదనమాట. సో ఒకసారి షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. నేను వీడియో అయితే నేను తీయలేదండి, నాకు ఈ వీడియో తీయాలంటే చాలా భయం. ఇది యాక్చువల్గా మా నైబర్స్ ఏంటంటే ఇంటికి చుట్టూ గార్డెన్స్ ఉంటాయన్నమాట, ఎవరి గార్డెన్ వాళ్ళది. సో దానిలో పండించుకునే వాళ్ళు పండించుకున్నంత అన్నట్టు ఎవరైనా పండించుకునే వాళ్ళు చక్కగా పండించుకుంటారు అన్నీ. మంచి రకరకాల అందమైన పువ్వులు ఉంటాయి, చాలా అందంగా ఉంటుంది. ఫ్లవర్స్ అని, ఫ్రూట్స్ అని, వెజిటబుల్స్ అన్నీ. నేనైతే చేయలేకపోతున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ వర్కింగ్ కాబట్టి, ప్లస్ నాకు ఛానల్ ఉంది, ఇంకా నాకు ఖాళీ లేక నేనైతే చేయను. కానీ అంత అందమైన గార్డెన్లో ఇలాంటివి కూడా అప్పుడప్పుడు కనిపిస్తాయి అనమాట. సో నేనే నాకు మా నా ఎక్స్పీరియన్స్లో నేను చూసినప్పుడైతే నేను అసలు వీడియో కూడా తీయలేకపోయాను. ముందు మనకి ఏంటంటే ఆ స్నేక్ చూసిన వెంటనే ఒళ్ళంతా ఒకలాగా అయిపోద్ది అనమాట. సో ఇది వాళ్ళు తీసిన వీడియోయే, జస్ట్ షేర్ చేస్తే నేను ఇందులో షేర్ చేస్తాను అనమాట. అదేంటంటే అండి, తులసి కోట ఉంటుంది కదా, అది యాక్చువల్గా గట్టు. ఆ తులసి కోట ఏదైతే పెట్టామో అది పెద్ద గట్టు, కానీ ఆ గట్టు మీదకి కూడా స్నేక్స్ ఎక్కుతాయని నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసిందండి. ఇక్కడ చూసాకే. యాక్చువల్ యాక్చువల్గా మెట్లు ఎక్కువ గట్లు ఎక్కువ అంటారు కదా, కానీ అది గట్టు ఎక్కి చూసారు కదా, ఇప్పుడు చూసినట్టు నెమ్మదిగా వెళ్ళిపోయి దానిలోకి వెళ్ళిపోయింది అనమాట ఆ తులసి కోటలోకి. ఇంకా ఆ వీడియో కూడా ఇంకా లేదు, సో భయం కదా తీయడానికి. సో తర్వాత ఈ స్నేక్ పట్టుకునే వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోయారు అనమాట.